Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక విషయం పదే పదే మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడారు కూడా. ఆ విషయాన్ని రాజకీయంగా వినియోగించుకొని అధికారంలోకి రావడానికి బాగా వాడుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అదేంటి అంటే సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి కేసులో ఆమె తల్లిదండ్రులు చేస్తున్న పోరాటానికి ప్రభుత్వం అడుగడుగునా అడ్డుపడుతూనే ఉంది. చంద్రబాబు, పవన్, వంగలపూడి అనిత వల్ల కాకపోవడంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి ఈ కేసును తీసుకువెళ్ళాలి అని చెప్పేసి సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి, తండ్రి రాజానాయక్ శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటే పోలీసులు మాత్రం అడుగడుగునా అడ్డుపడుతూనే ఉన్నారు. ప్రధాని కర్నూలు పర్యటన వేళ పోలీసులు సుగాలి పార్వతిని హౌస్ అరెస్ట్ చేశారు. నాలుగు గంటల నుంచే పోలీసులు సుగాలి పార్వతి ఇంటిని చుట్టుముట్టారు. మోదీని కలిసి తమకు న్యాయం చేయాలని కోరతానని చెప్పిన సుగాలి ప్రీతి తల్లి పార్వతిని తీవ్రంగా అడ్డుకున్నారు పోలీసులు. ఈ క్రమంలో ఆమె బుధవారం కర్నూలు కలెక్టరేట్ ఎదుట కుటుంబ సభ్యులతో ఆందోళన వ్యక్తం చేసింది. అయితే ప్రధాని పర్యటన సభ సుగాలి ప్రీతి కుటుంబం ఆటంకం కలిగించవచ్చు అనే ఒక్క ఉద్దేశంతో భద్రతా కారణాలను చూపిస్తూ ఆవిడను హౌస్ అరెస్ట్ చేయడం మాత్రం అత్యంత బా బాధాకరం అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఆమెతో పాటు సుగాలి ప్రీతి కుటుంబ సభ్యులందరినీ పోలీసు గృహ నిర్బంధంలో ఉంచడం మాత్రం అత్యంత బాధాకరం. మరి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లకు ముందు ఎక్కినటువంటి ప్రతి స్టేజీ మీద మాట్లాడుతూనే వచ్చారు ఈ సుగాలి ప్రీతి కేసు గురించి. అయితే సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి, మా బాధ మోడీకి తెలియాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన వేళ న్యాయం కోరుతూ మేము ఈ విధంగా సుగాలి ప్రీతి గురించి ప్రధానమంత్రి మోడీ గారికి అడగాలని కోరుకుంటా ఉంటే వీళ్ళెందుకు అడ్డుకుంటున్నారు, ప్రీతిపై అఘాయిత్యానికి పాల్పడ్డ వారిపై కఠినమైన శిక్షలు తీసుకోవాలి అని చెప్పేసి కోరుతూ సుగాలి ప్రీతి తల్లి పార్వతి కోరుతూ, లోకేష్ రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు లేవా, మా కుటుంబానికి ఇప్పటికైనా న్యాయం చేయాలంటూ ప్లేకార్డులతో కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు సుగాలి పార్వతి. మా కుటుంబాన్ని ఇప్పటికైనా న్యాయం చేయాలి అంటూ కోరారు సుగాలి ప్రీతి. రెండు వేల పదిహేడు కర్నూలులో ఓ స్కూల్లో అనుమానాస్పద స్థితిలో మరణించినటువంటి సుగాలి ప్రీతి భాయ్ అయితే ఆ స్కూల్ యాజమాన్యమే అత్యాచారం చేసి తన బిడ్డను హత్య చేసి చంపేసిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రభుత్వం నుంచి అన్ని రకాల బెనిఫిట్స్ సుగాలి ప్రీతి కుటుంబానికి అందాయి. ఆ అంశం ముందుకు తీసుకెళ్లారు, అవన్నీ కూడా అందజేశారు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశాన్ని సిబిఐ దర్యాప్తు ఆదేశించినప్పటికీ అది ముందుకు కదలలేదు. ఈలోపు ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ను ఈ కేసును విపరీతంగా రాజకీయ ప్ర ప్రచారానికి వాడుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా బాధిత కుటుంబై బాధిత కుటుంబంపై కూటమి పెద్దలు చేసిన వ్యాఖ్యలు మాత్రం అత్యంత బాధాకరం. ప్రభుత్వం దిగివచ్చి ఈ కేసును సిబిఐకి అప్పగిస్తున్నామని నామమాత్రంగా చెప్పినప్పటికీ దీనికి శాంతించినటువంటి సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతీబాయి న్యాయం చేస్తానని నమ్మించి పవన్ నమ్మక ద్రోహం చేస్తున్నాడు అంటూ ఆరోపించింది. జనసేన ఎమ్మెల్యేలు, నేతలు తమను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేడు నుంచి నా కూతురు సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎనిమిదేళ్లుగా నిందితులకు శిక్ష పడాలని పోరాటం నేను చేస్తూనే ఉన్నా. ఒక అవిటి మహిళగా నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. విజయవాడ వేదికగా A P deputy C M Pawan Kalyan ప్రశ్నించాను. అయినా మాకు ఆయన న్యాయం చేయలేదు. కనీసం మమ్మల్ని కలవటానికి కూడా ఆయన ముందుకు రాలేదు. ప్రీతికి న్యాయం జరగకపోతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్కి మా ఉసురు తగులుతుంది. వీరు న్యాయం చేయకపోతే ప్రధానమంత్రి గారిని కలిసి మా ఆవేదన వ్యక్తం చేస్తాము అని ప్రయత్నించినప్పటికి కూడా ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు. ఇది ఎక్కడ న్యాయం? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు అన్యాయం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతీబాయి. ఏది ఏమైనా ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, వంగలపూడి అనిత గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సరే ఈ అవిటి తల్లి న్యాయం చేయాలని, ఆ అవిటి తల్లికి తన కుమార్తె మరణించిన మరణానికి కారకులైన వారికి ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వేసే దిశగా ముందుకెళ్ళాలని, ఆ దిశగా ప్రయత్నాలు ఇప్పటికైనా చేయండి అని చెప్పి కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.